1956 నుంచి పాలసీదారులకు ఎల్ఐసి అందిస్తున్న సేవలు అద్భుతమని రిజర్వ్ ఇన్స్పెక్టర్ నరేష్ ప్రశంసించారు. ప్రతి సంవత్సరం 99.8% క్లెయిమ్లను పరిష్కరించడం ద్వారా ఎల్ఐసి ప్రపంచంలో అగ్రగామి ఇన్సూరెన్స్ కంపెనీగా నిలిచిందని తెలిపారు. 68వ ఎల్ఐసి ఇన్సూరెన్స్ వారోత్సవాలు నల్గొండ 2 ఎల్ఐసి కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రిజర్వ్ ఇన్స్పెక్టర్ నరేష్ మాట్లాడుతూ, గత 68 సంవత్సరాలుగా ఎల్ఐసి ఏజెంట్లు, సిబ్బంది చేసిన కృషి ఈ విజయానికి కారణమని, భారత్ మౌలిక సదుపాయాల అభివృద్ధికి ఎల్ఐసి చేసిన కీలక పాత్రను కీర్తించారు. ఇటీవల వాయనాడ్లో జరిగిన విషాద ఘటనలో ఎల్ఐసి అందించిన తక్షణ చర్యలను ప్రశంసించారు. ఎల్ఐసి ఎటువంటి నిబంధనలు లేకుండా క్లెయిమ్లను పరిష్కరించిన తొలి ఇన్సూరెన్స్ కంపెనీగా నిలిచిందని, తద్వారా క్లైమెంట్లను త్వరగా గుర్తించి వెంటనే సహాయాన్ని అందించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో branch manager G Srinivas, ICU secretary V Srinivas, అధ్యక్షుడు పి లింగయ్య, క్లాస్ 1 అధికారులు E Satyanarayana, S Jangaiah, LIAFI branch అధ్యక్షుడు Venkat Goud, all India leader Katta Venkatreddy, branch కోశాధికారి బి శ్రీనివాస్, డివిజన్ లీడర్ కోటగిరి సూర్యనారాయణ, ఇతర లియాఫీ లీడర్లు, ఏజెంట్లు పాల్గొన్నారు.
ఎల్ఐసి 65 వారోత్సవాల సందర్భంగా ముగింపు సమావేశం జరుపుకుంటున్నాము. ప్రపంచంలో నాలుగో స్థానంలో ఉన్నాం మేము. ప్రపంచంలో నాలుగో స్థానంలో ఉన్నాం ఎల్ఐసిలో. దేశంలో టాప్ మేమే ఉన్నాము. ఈ ఎల్ఐసి ప్రతి ఒక్కరు చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎందుకంటే దేశంలో ఎలాంటి మచ్చ లేకుండా, ఎలాంటి లంచాలు లేకుండా ఇవాళ నడుస్తుందంటే ప్రపంచంలో మా ఎల్ఐసి ఒకటే. ఈ ఎల్ఐసి మొత్తము 40 కోట్ల పాలసీ హోల్డర్లు ఉన్నారు. ప్రపంచంలో కొన్ని దేశాల కంటే ఎక్కువ ఉన్నటువంటి మా ఎల్ఐసి సంస్థ. ప్రతి ఒక్కరి పాలసీలు చేయాలని చెప్పి దేశాభివృద్ధికి, దేశంలో ఏ విపత్తు వచ్చినా ఏది వచ్చినా ఎల్ఐసినే గుర్తుంటుంది, ఫస్ట్ ఎల్ఐసినే ఇస్తుంది. దేశంలో ఇంకో ఉద్దేశం ఇంకోటి ఏంటంటే ఏ ప్రభుత్వానికి ఏ అండగా ఉన్నా ఎల్ఐసి అక్కర వస్తుంది. ఎల్ఐసికి ప్రభుత్వం యొక్క గ్యారంటీ ఉంది. సో ఎల్ఐసి పాలసీలు అందరూ చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈ 68వ వార్షికోత్సవ ముగింపు సందర్భాలు బ్రహ్మాండంగా అట్టహాసంగా నల్గొండ 2 బ్రాంచ్లో జరుపుకున్నాము. ఒకటి మాత్రం ఈ సంస్థలో ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో చేస్తున్నందుకు సగర్వంగా మీకు స్వాగతం చెప్తూ, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మారుతున్న కాలానికి అనుగుణంగా ఎల్ఐసి కూడా మారబోతుంది. ఒక వేవ్గా, ఒక డిజిటల్ ఇన్నోవేషన్గా మారబోతుంది. దానికి ప్రతి ఒక్కరు కూడా పునరంకితం అవుతూ మన పాలసీదారుల సేవకు నిమగ్నమై మనము ఇంకా మార్కెట్ షేర్ పెంచుకుంటూ మన దేశానికి ఆర్థిక స్వాతంత్రాన్ని ఇంకా ఎక్కువ కాలం ఇద్దామని అనుకుంటూ మీకు ఈ సందర్భంగా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా మనం రాబోయే రోజుల్లో చాలా బాగా మన సంస్థ ఇంకా ఇంతింత ఒకటింతడు అన్నట్టుగా ఇంకా చాలా పెరుగుతూ మన ఆర్థిక వ్యవస్థకు ఒక మంచి మూల కొమ్ముగా తయారవుతుంది అనడంలో సందేహం లేదని చెప్పుకుంటూ అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you.
Insurance week మన 68 ఇంత సక్సెస్ఫుల్గా సహకరించిన ప్రతి ఒక్కరు, అంటే స్టాఫ్, ఏజెంట్స్, ఫీల్డ్ ఫోర్సు అంతమంది చేసి ఇంత సక్సెస్ చేసిందంటే రియల్లీ it is wonderful. దీనికి మూలకారమైన మన పాలసీ హోల్డర్ని మాత్రం రిటైన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మోర్ దెన్ 5 ఇయర్స్ ఉన్నాయి, రివైవల్ కావట్లేదు. ఒకటి, చాలామంది పాలసీ హోల్డర్లు వచ్చి పేమెంట్ చేస్తున్నారు, అవి రాకుండా అది లేదు కనుక ఈ లోపల మీరే ల్యాప్స్డ్ కానీ ఇలా పాలసీ హోల్డర్తో కాంటాక్ట్ చేసి అలాంటివి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన సక్సెస్ కావాలంటే మీరు రిటైన్ చేయాల్సిన పాలసీ హోల్డర్ కానీ అందరికీ ముఖ్యం. ఇప్పుడు ఎల్ఐసి అన్నప్పుడు అందులో పాత్రలు ఏజెంట్స్, పాలసీ హోల్డర్లు, ఏ స్టాఫ్ అందరూ వస్తారు కనుక మనది ఇంత సక్సెస్ఫుల్గా ఉండి బ్రాండ్ నెంబర్ 1 బ్రాండ్ ఇన్ వరల్డ్లో ఉందంటే దీనికి మూల కారణమైన ప్రతి ఒక్కరు. మొన్న రీసెంట్గా జరిగిన కేరళలో ఏజెంట్స్ కానీ, క్లెయిమ్స్ టీమ్ కానీ, మన వరంగల్లో జరిగిన దానికి లియాఫీ టీం కూడా వాళ్ళకు బాగా హెల్ప్ చేసి రైల్వే ప్యాసింజర్స్ వాళ్ళకి ఏమి అంటే ట్రైన్ కొట్టుకుపోయిన ప్లేస్లో వాళ్ళు బాగా హెల్ప్ చేసి రియల్గా వండర్ఫుల్. ఆ క్రెడిట్ అంతా మన కార్పొరేషన్ది కనుక అందరు సహకరించాలి. దీనికి సక్సెస్ఫుల్గా చేసిన ప్రతి ఒక్కరికి ఈ 1 వీక్ సహకరించిన ప్రతి ఒక్కరు, ఇనాగ్రేషన్ నుంచి క్లోజింగ్ వరకు చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you one and all.